స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న Angel Broking సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం 5 నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్. మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం 5 నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
కొంతమంది జీవితాలను చూస్తే మాత్రం అరే ఏంటి ఈ మార్పు అనుకుంటారు. అలాంటి ఆశ్చర్యపోయే నిజ జీవిత స్ఫూర్తిదాయక కథను మీరిప్పుడు చూడబోతున్నారు. ఓ ప్రభుత్వ ఉద్యోగి కలెక్టర్ ఆఫీసులోకి వెళ్లారు. సార్ మీటింగ్లో ఉన్నారు, కాసేపు కూర్చోండి అని అక్కడున్న అటెండర్ చెప్పారు. అలానే ఆయన కూడా కూర్చున్నారు. కాసేపటి తర్వాత ఆ ప్రభుత్వ ఉద్యోగిని అటెండర్ లోపలికి రమ్మన్నారు. కలెక్టర్ను కలిసేందుకు గదిలోకి వెళ్లారు ఆయన. ఆ కలెక్టర్ ఆ ప్రభుత్వ ఉద్యోగిని చూసి నవ్వి కూర్చోమని తాను గౌరవంగా లేచి మరీ చెప్పారు. వెంటనే అటెండర్కు చెప్పి టీ కూడా తెప్పించి ఇచ్చారు. అయితే ఆ కలెక్టర్ని చూడగానే ఫిర్యాదు ఇవ్వడానికి వచ్చిన ఆ ప్రభుత్వ ఉద్యోగి అనుమానంలో పడ్డారు. నేను ఈ కలెక్టర్ని ఎక్కడో చూశానే అనుకున్నారు. అలా అనుకుంటూనే తానొచ్చిన సమస్యను ఆయనకు చెప్పుకుంటూ ఉన్నారు. వెంటనే స్థానిక అధికారులకు ఫోన్ చేసి ఆ సమస్యను క్షణాల్లోనే పరిష్కరించేశారు. ఇక వెళ్ళొస్తానన్నారు ఆ ప్రభుత్వ ఉద్యోగి. సరేనన్నారు కలెక్టర్. అయితే చివరిగా వెళ్లే ముందు ఓ మాట అడిగారు ఆ వ్యక్తి. సార్, మీరు ఏమీ అనుకోకపోతే ఓ మాట అడగొచ్చా అన్నారు. దానికి నవ్వి అడగమన్నారు కలెక్టర్. మీరు చిన్నప్పుడు తలసరి అనే పట్టణంలో పెరిగారా అన్నారు. దానికి కలెక్టర్ అవునండి అన్నారు. మీరు 16 ఏళ్ల వయసులో న్యూస్ పేపర్ వేసేవారా అన్నారు. అప్పుడు ఆ కలెక్టర్ నవ్వి అవును సార్ వేసేవాడిని అన్నారు. మా ఇంటికి కూడా మీరు న్యూస్ పేపర్ వేసేవారు, ఇప్పుడు కలెక్టర్గా చూస్తున్నాను, నాకు ఎంతో సంతోషంగా ఉందన్నారు ఆయన. ఇక కలెక్టర్ కూడా మిమ్మల్ని చూడగానే నేను కూడా గుర్తుపట్టాను, మీ దగ్గర పేపర్ డబ్బులు నెల నెలా వసూలు కూడా చేశానన్నారు కలెక్టర్. ఆ మాటలు విని ఆశ్చర్యపోయారు ఆయన. మీరు చిరిగిపోయిన బట్టలతో పేపర్ వేయడం చూశాను, కానీ ఇలా ఇంత గొప్పగా ఎలా ఎదిగారని ఉండబట్టలేక అడిగానన్నారు ఆయన. అవును సార్, ఒకప్పుడు పేపర్ మాత్రమే కాదు హోటల్స్లో కూడా పనిచేశాను, ఆ తర్వాత కష్టపడి చదువుకున్నాను అని kollam collector తన సక్సెస్ స్టోరీని ఆయనతో పంచుకున్నారు. అలా ఆ గొప్ప ఇన్స్పిరేషనల్ స్టోరీ మీరు కూడా ఇప్పుడు చూడండి. b abdul nasar పుట్టింది కేరళలోని కన్నూరు జిల్లా తలసరి అనే చిన్న పట్టణంలో. ఇతని తండ్రి నాజర్కు 5 ఏళ్ల వయసున్నప్పుడే చనిపోయారు. దీంతో నాజర్ను అతని తమ్ముడిని పెంచి పోషించడం చాలా కష్టంగా మారింది. ఆ రోజుల్లో కూలి పని చేసుకుని ఏదో ఒకలా పెంచి పోషించే ప్రయత్నం చేసింది తల్లి. కానీ నాజర్ తల్లికి వరుసగా అనారోగ్య సమస్యలు మొదలయ్యాయి. దీంతో తన పట్టణ శివారులోని ఓ అనాథాశ్రమంలో చేర్పించాడు ఓ వ్యక్తి. అతను ఓ మాట చెప్పాడు. అనాథాశ్రమంలో ఉంటే భోజనము బట్టలే కాదు, చదువు కూడా దొరుకుతుంది. నువ్వు చదువుకుంటే జీవితంలో నలుగురికి సాయం చేసే స్థితిలో ఉంటావు, కాబట్టి చదువు మీద దృష్టి పెట్టమని చెప్పాడు ఆ వ్యక్తి.
కానీ అర్థం కాని వయసులో తలూపాడు నాజర్. అయితే తాను అనాథాశ్రమంలో ఉంటే తల్లిని ఎవరూ చూసుకోవడం లేదని తమ్ముడిని అక్కడే ఉంచి ఆశ్రమం అధికారి అనుమతి తీసుకుని ఇంటికి వచ్చేవాడు. ఉదయం తల్లి కోసం చిన్న చిన్న పనులు చేస్తూ చేదోడు వాదోడుగా ఉండేవాడు. భోజనం అనాథాశ్రమంలో చేస్తూ పక్కనే ఉన్న స్కూల్లో చదువుకునేవాడు. అలాగే ఇంటికి వస్తూ వెళ్తూ ఉండేవాడు. మెల్లిగా వయసు పెరిగే కొద్దీ పనులు కూడా చేయడం మొదలుపెట్టాడు. మొదట ఉదయమే పేపర్లు వేయడం మొదలుపెట్టాడు. అలా దాదాపుగా 7 ఏళ్లు పేపర్ వేశారు ఆయన. ఆ తర్వాత ఇంటర్మీడియట్ ని కష్టపడి చదివి పాస్ అయ్యారు. అయితే పెద్దల సహకారంతో అనాథాశ్రమంలోనే ఉంటూ భోజనం అక్కడే చేసేవారు. అప్పుడే జిల్లా కలెక్టర్ ఆ ఆశ్రమానికి వచ్చారు. ఆయన రాకను చూసి అంతా అధికారులు హడావిడి చేశారు. సార్ వస్తున్నారంటూ భయపడ్డారు. పోలీసులు భద్రతనిచ్చారు. అప్పుడే నాజర్ అనుకున్నాడు, తాను కూడా అలా కలెక్టర్ కావాలనుకున్నాడు ఆయన. అంతేకాదు సరాసరి వెళ్లి కలెక్టర్ని అడిగేశారు. సార్, నేను కూడా మీలా కావాలంటే ఏం చేయాలని అమాయకంగా అడిగారు. అయినా కూడా ఆ కలెక్టర్ 5 నిమిషాల సేపు పక్కన కూర్చోబెట్టుకుని చదువు విలువ చెప్పారు. అంతే, ఆ 5 నిమిషాల మాటలు జీవితాంతం వెంటాడటం మొదలుపెట్టాయి. కానీ తన ఆర్థిక పరిస్థితులు దారుణంగా ఉన్నాయి. కానీ ఒకటే మాట గుర్తుంది, లక్ష్యం కోసం కడుపు మార్చుకున్నా పర్వాలేదని కలెక్టర్ చెప్పిన మాటలు మరింత స్ఫూర్తినిచ్చాయి. ఆకలి మంటలను నీళ్లు తాగి చల్లార్చుకున్నారాయన. తన తల్లి తమ్ముడి కోసం హోటల్లో పనిచేస్తూ సాయంగా ఉన్నారు. ఆ తర్వాత తెలిసిన వ్యక్తి 15 రోజుల పాటు తనతో వస్తే 5,000 ఇస్తానన్నాడు. దీంతో లారీ క్లీనర్గా పనిచేశారు ఆయన. తలసరిలోని గవర్నమెంట్ కాలేజీలో డిగ్రీ చేస్తూనే రకరకాల పనులు చేశారు. ఒకటా రెండా, ఎవరు డబ్బులు ఇస్తానన్నా సరే ఇళ్లలో మరుగుదొడ్లు కడిగి డబ్బులు తీసుకునేవారు. అయితే డిగ్రీ మాత్రం చాలా కష్టంగానే పాస్ అయ్యారు ఆయన. తలసరి ప్రభుత్వ కాలేజీలో చదివిన నాజర్కు ఆ మార్కులు చూసి కన్నీళ్లొచ్చాయి. నేను ఈ మార్కులతో లక్ష్యాన్ని సాధించగలను అనుకున్నారు. దీంతో ఎంఎస్సీ కెమిస్ట్రీ సీట్ కోసం కష్టపడి చదివారు. పీజీ సీట్ వచ్చింది. అప్పుడే రాత్రి సమయంలో ఎస్టీడీ బూత్లో పనిచేస్తూ చదువుకున్నారు. పీజీ పూర్తి కాగానే ప్రభుత్వ ఉద్యోగాలు పడ్డాయి. దీంతో ఆయన 1996లో పని వదిలేసి అనాథాశ్రమం వారిని మళ్లీ బ్రతిమలాడి కష్టపడి చదువుకున్నారు. రోజుకు 10 గంటల మేర చదివారు. అయితే తల్లి అప్పుడే మంచాన పడింది. ఆ తర్వాత తమ్ముడిని పనికి పంపించారు ఆయన. తాను కష్టపడి చదువుకొని హెల్త్ డిపార్ట్మెంట్లో మంచి ఉద్యోగం సంపాదించారు. అంతే, తన ఆర్థిక కష్టాలన్నీ ముందు తొలగిపోయాయి. తల్లిని మంచి ఇంటికి తీసుకొచ్చి చూసుకున్నారు ఆయన. తమ్ముడిని కూడా కష్టపడి చదివించడం మొదలుపెట్టారు. అయితే చిన్నప్పుడు కలెక్టర్ చెప్పిన మాటలు మాత్రం ఇంకా మనసులో ధ్వనిస్తూనే ఉన్నాయి. తాను కలెక్టర్ కావాలనుకున్నారు. కానీ సివిల్ సర్వీసెస్ చాలా కఠినమైనవి అని తెలుసుకున్నారు. తనకు ఈ ఉద్యోగం ఎంతో ముఖ్యం. అంతేకాదు ప్రభుత్వ ఉద్యోగాన్ని నిజాయితీగా చేయాలనుకున్నారు. దీంతో ఉద్యోగం చేస్తూనే కొనసాగారు. అయితే 2006లో గ్రూప్ 1 స్టేట్ నోటిఫికేషన్ వచ్చింది. అందులో డిప్యూటీ కలెక్టర్ ఉద్యోగాలు కూడా ఉన్నాయి. దీంతో స్టేట్ సివిల్ సర్వీసెస్ పరీక్షలో ఎలాగైనా సరే ఉత్తీర్ణత సాధించాలనుకున్నారు ఆయన. రోజు సాయంత్రం 6 గంటలకు ఇంటికి చేరుకొని రాత్రి 1 గంట వరకు చదువుకునేవారు. మళ్లీ ఉద్యోగానికి మర్నాడు ఉదయం వెళ్లేవారు. సెలవులను వాడుకుంటూ కష్టపడి చదివారు. మొత్తంగా ఆయన ఆశలు ఫలించాయి. ఆ ఫలితాల్లో స్టేట్ టాప్ 10 ర్యాంకర్స్లో నిలిచారు ఆయన.
అలా డిప్యూటీ కలెక్టర్ అయ్యారు. అంతేకాదు 2015లో అత్యంత నిజాయితీ ఎఫిషియెంట్ ఆఫీసర్గా ప్రభుత్వం నుంచి అవార్డు కూడా అందుకున్నారు. ఆ వెంటనే 2 ఏళ్లకు కంఫర్ట్ కలెక్టర్ హోదా వచ్చింది. అలా కొల్లం కలెక్టర్గా వచ్చిన నాజర్ తన డ్రీమ్ను సాధించుకున్నారు. తనను చిన్నప్పుడు స్ఫూర్తి నింపేలా మాట్లాడిన కలెక్టర్కు మనసులోనే దండం పెట్టుకున్నారు ఆయన. అయితే ఈయన కలెక్టర్ అయ్యే నాటికి ఆయన రిటైర్ అయ్యారు. అయినా సరే ఆ అధికారి ఢిల్లీలో ఉన్నారని తెలుసుకొని ఫోన్ చేసి మరీ కృతజ్ఞతలు చెప్పారు. 13 ఏళ్ల పాటు అనాథాశ్రమంలో ఉంటూ పేపర్ బాయ్గా, క్లీనర్గా, హోటల్లో సప్లయర్గా టేబుల్స్ తుడుస్తూ ప్రతి పని చేసి రూపాయి రూపాయి వెనకేసుకున్నారు ఆయన. కొన్నేళ్ల క్రితం తన తల్లి చనిపోవడం ఆయన కొంగదీసింది. తనను కలెక్టర్గా చూడకుండా తల్లి చనిపోయిందని ఎంతో బాధపడ్డారు. తన తమ్ముడు కూడా ప్రభుత్వ ఉద్యోగం చేస్తూ సెటిల్ అయ్యాడు. ఇప్పుడు భార్యా కొడుకుతో ఆర్థిక శాఖ కార్యదర్శిగా బాధ్యతలు నిర్వహిస్తున్నారు నాజర్. అలా తినడానికి తిండి లేని స్థాయి నుంచి కట్టుకోవడానికి బట్టలు కూడా లేకున్నా ఎప్పుడూ కూడా తనని తాను తక్కువగా అనుకోలేదు. లక్ష్యం కోసం ఆయన ఒక్కో మెట్టు ఎక్కుతూ పోరాడాడు. చివరకు అనుకున్నది సాధించారు ఆయన. ఇంతకంటే గొప్ప స్ఫూర్తిదాయకమైన కథ ఉంటుందా? ఉండనే ఉండదు. అందుకే పేదరికం ఏమాత్రం లక్ష్యానికి అడ్డు కాదనేది వాస్తవం. మరి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.